హాయ్, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్స్ ఫ్రై అనమాట. మష్రూమ్స్ ఫ్రై అంటే ఇది గార్లిక్ పెప్పర్ పౌడర్ వేసి ఫ్రై చేశాను అనమాట. అలాగే చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. మన వీడియోలోకి వెళ్ళేసి ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో ఫ్రై చేసేసుకుందామా. ఈ మష్రూమ్ ఫ్రైకి మష్రూమ్ అయితే శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను అనమాట. అలాగే స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, తెల్లగడ్డలు అనమాట, గార్లిక్ అంటారు కదా, ఆ తెల్లగడ్డల్ని రెండు పొక్కు తీసేసి కచ్చాపచ్చిగా దంచాను అనమాట. మీరు మీకు ఇష్టం ఉంటే సన్నగైనా తరిగి ఫ్రై చేసేసుకోండి. అలా ఈ తెల్లగడ్డని చక్కగా ఫ్రై చేసుకుందాము. అలాగే మనం కట్ చేసుకున్న మష్రూమ్స్, కొంచెం పసుపు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చి వాసన పోయేంత వరకు ఈ మష్రూమ్స్ మనకి చక్కగా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ అన్నమాట, కొంచెం పెద్ద ముక్కలుగా ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఒక ఎర్రగడ్డ కూడా అనమాట, ఇలాగ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఒక ఎర్రగడ్డ, ఇవి కూడా ఈ మష్రూమ్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా చక్కగా అన్నమాట ఈ మష్రూమ్స్, ఈ ఉల్లిపాయ, క్యాప్సికమ్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్ అన్నమాట. చూసారు కదా, ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి మష్రూమ్స్, క్యాప్సికమ్ ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇంకొంచెం బాగా మగ్గనివ్వాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పెప్పర్ పౌడరు, మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఈ మష్రూమ్ ఫ్రై అయితే చక్కగా అన్నమాట మగ్గిపోయింది. ఈ క్యాప్సికమ్ కూడా చూడండి చక్కగా మగ్గిపోయి ముక్కలుగా కట్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఏంటంటే ఒక్క నిమ్మ బద్ద పిండుకుందాము. ఈ నిమ్మ బద్ద పిండుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పెప్పర్కి ఈ గార్లిక్ అన్నీ వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అంతేనండి, మన గార్లిక్ పెప్పరు మష్రూమ్ ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత హెల్తీగా ఉంటుందో అసలు. ఒక్కసారి మీరు ఇంట్లో రెడీ చేసి చూడండి, అసలు అందరికీ బాగా నచ్చుతుందన్నమాట.